ఏపీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి ర‌వికుమార్ విజయనగరం జిల్లా డెంకాడ మండలం పెదతాడివాడ వద్ద విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. విజయనగరం జిల్లాలోని ఏడాది కాలంలో 6 సబ్స్టేషన్లు ప్రారంభించామని, మరో 3 నిర్మాణంలో ఉన్నాయని ఆయన తెలియజేశారు. విద్యుత్ ఛార్జీలను పెంచకుండానే పెద్ద ఎత్తున మౌలిక వసతులను కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి గొట్టిపాటి చెప్పారు.
గొప్పదైన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల మధ్య మంత్రులు ఇరువురికి కూడా ఇస్తున్నారు. తీవ్రాన్ని నాణ్యమైనటువంటి విద్యుత్ సరఫరా అందించడంలో భాగంగా ఏపీఈడిపిసిఎల్ విజయనగరం సర్కిల్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రభావ శ్రీమతి లోకం నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా స్థానిక ప్రజాప్రతినిధులు ఉప విద్యుత్ కేంద్రాల్లో ఉన్నటువంటి విద్యుత్తును మరింత సమర్థవంతంగా ఈరోజు శంకుస్థాపన చేయబోతున్న నూతన విద్యుత్ ఉపకేంద్ర శంకుస్థాపనకు విచ్చేసిన మరియు ఎన్ఆర్ఐ సాధికార మార్చులు వారికి సాధనంగా తెలియజేస్తూ మనం కోరుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి మాన్య రమేష్ గారు ఎంపీటీసీ pedatadivada 1 డెంకాడ మండలం తరపున ప్రజాప్రతినిధుల తరపున ఘనమైనటువంటి నాణ్యమైనటువంటి
ఈరోజు
తరపున ప్రజాప్రతినిధుల తరపున ఘనమైనటువంటి నాణ్యమైనటువంటి.
నెల్లిమర్ల నియోజకవర్గం నిజంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఫార్మ్ అయిన వెంటనే నెల్లిమర్ల నియోజకవర్గం నిజంగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఫార్మ్ అయిన వెంటనే మన నియోజకవర్గంలో వ్యక్తి చేతుల మీదుగా ఈ రోజు మన కొత్త సబ్ స్టేషన్ ఓపెన్ అవ్వడం నిజంగా మన పుణ్యంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన రవికుమార్ గారి ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని కూడా అక్కడ ఒక సబ్ స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఇంకా పరిశీలనలో ఉన్నాయి. దానిలో భాగంగా ఈ రోజు ఈ సబ్ స్టేషన్ కి డెంకాడ పెదతాడివాడ మండలంలో మనం ఈ సబ్ స్టేషన్ ఈ రోజు ఇనాగరేట్ చేసుకోవడం జరిగింది. ఎంతమంది లబ్ధి పొందుతున్నారు అన్నది సిఎండి గారు మీ అందరికీ వివరిస్తారు. అలాగే రీసెంట్ గా టిడ్కో హౌసింగ్ కోసమని మన ప్రభుత్వం డిసెంబర్ లోపల మనకు సమయం ఇచ్చింది కాబట్టి దాన్ని కూడా పూర్తి చేసుకున్నాం. కాబట్టి అన్ని కూడా అలాగే మీరు చూస్తే చాలా పాడైపోయిన పోల్స్ ని రిపేర్ చేస్తున్నారు, రిప్లేస్ చేస్తున్నారు. అలాగే నెల్లిమర్ల నియోజకవర్గానికి అర్బన్ లైన్ ఇస్తున్నారు. అలాగే ఇండస్ట్రీస్ ఇక్కడికి రావాలనే ఉద్దేశంతో చాలా మటుకు స్పెషల్ ఫీడర్స్ కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ రోజు మన జీవన విధానం మారడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. పాకల్లో ఉన్న మనందరం కూడా మన ప్రభుత్వం కోరుకుంటున్నది కాబట్టి దానికి తగ్గట్టుగానే సదుపాయాలు చేసే దిశగా ఈ రోజు మనందరం ముందడుగు వేయడం జరుగుతున్నది. సార్, మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే తీర ప్రాంతాన్ని ప్రత్యేకంగా నేను ఎందుకు తీసుకొస్తున్నానంటే ఇక్కడ చాలా ఇళ్ళు కాలిపోతున్నాయండి. కాలిపోయిన ఇళ్ళకి అన్నిటికీ కూడా ప్రధాన కారణం షార్ట్ సర్క్యూట్.
నెట్వర్క్ని బలోపేతం చేసుకుంటూ ఎప్పటికప్పుడు దానికి కావాల్సిన మరమ్మతులు చేస్తూ ఎప్పటికప్పుడు దానికి కావాల్సిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తూ ఈ ఎక్కడ ఏదైతే ఈ దాసన్నపేట సబ్ స్టేషన్ నుంచి మరియు డెంకాడ సబ్ స్టేషన్ నుంచి అక్కడ ఓవర్లోడెడ్ ఉన్న సబ్ స్టేషన్స్ నుంచి రిలీఫ్ ఇవ్వడం కోసం ఈరోజు గౌరవ విద్యుత్ శాఖ మాత్యుల చేత ఈ 33/11 kV Pedatadivada విద్యుత్ ఉప కేంద్రాన్ని ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం ఎంతో ఇక్కడున్న విద్యుత్ వినియోగదారులందరికీ అందరితో పాటు విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న కొన్ని పరిసర ప్రాంతాలకు కూడా విద్యుత్ సరఫరా జరుగుతుందని తెలియజేయడానికి చాలా హర్షిస్తున్నాను. దీని ద్వారా ఈ లో వోల్టేజ్ సమస్యలు కానీ, విద్యుత్ సరఫరాలో ఉన్న అంతరాయాలు కానీ, మరియు పెరుగుతూ ఉన్న వినియోగాన్ని కానీ దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని.
ఒక 6 నెలల్లో ఉపయోగంలోకి తీసుకొస్తాం దీన్ని కూడా. ఇందా మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మన వాళ్ళందరూ చెప్తా, లో వోల్టేజ్ సమస్య ఎప్పుడన్నా చిన్న చిన్న కరెంటు గాలులు వచ్చినప్పుడు కరెంటు విపరీతంగా ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి, వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమన్నారు. తప్పకుండా నేను మా సిఎండి గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సూర్యఘర్ అనే పథకం తీసుకొచ్చాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దాన్ని వినియోగించుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎస్సీ గారు కూడా ఉన్నారు, అధికారులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాం. మనం దాదాపు దేశం మొత్తం మీద కోటి కనెక్షన్లు ఇస్తే ఒక ఆంధ్ర రాష్ట్రంకే 20 లక్షల కనెక్షన్స్ ఇచ్చారు. మన ప్రాంత ప్రజలందరూ కూడా కిలోవాటు, 2 కిలోవాట్లు, 3 కిలోవాట్ల దాకా మన ఇంటి పైన పెట్టుకోవచ్చు. దాదాపు 78,000 రూపాయల పైన మనకు సబ్సిడీ వస్తుందన్నమాట. అది కాకుండా మిగతాదంతా కూడా మా అధికారులు, మా కలెక్టర్ గారు, మా జేసీ గారు ఇక్కడే ఉన్నారు. బ్యాంకర్స్ తోటి, వెండర్స్ తోటి బెనిఫిషరీస్ తోటి మీరు మీటింగ్లు పెట్టించండి. ఈ కార్యక్రమం ప్రతి ఇళ్ల పైన మనం చేస్తా ఉన్నాము. దాన్ని ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కరే చేయాలంటే అది అవదు. కోఆర్డినేషన్ ఉండాలి. 3 బ్యాంకర్స్ తోటి కోఆర్డినేషన్ ఉండాలి, వెండర్స్ తోటి, మన ముగ్గురు మధ్య కోఆర్డినేషన్ ఉంటే కనుక త్వరగా చేపించవచ్చు, ఎక్కువ మంది చేపించవచ్చు. గుజరాత్ లాంటి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు, ఉపయోగించుకుంటున్నారు. తద్వారా ఏంటంటే బాగా ఎక్కువగా కరెంటు బిల్లు వస్తున్న ఇళ్లకి కొంతమేరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమని చెప్పి జిల్లా అధికారులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అది కాకుండా ఆర్డిఎస్ఎస్ అని చెప్పి పొలాలకు వెళ్ళే వ్యవసాయ కనెక్షన్ 9 గంటలు, అట్లనే గ్రామాలకు వెళ్ళే దానికోసం ప్రభుత్వం చేస్తా ఉంది. ఆ కార్యక్రమం కూడా తొందరగా ముగిస్తాము. దాదాపు ఇప్పటికి 60 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసాం, అవన్నీ కూడా తొందరగా చేస్తాం. 220 kV substation ఈ జిల్లాలో ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. అట్లానే 33 33/11 kV substations దాదాపు 6 ఓపెన్ చేసాం. మళ్ళీ కొత్తగా మూడు సబ్స్టేషన్స్ ఇవ్వడం జరిగింది అనమాట. అదే విధంగా లోకల్గా ఉండే స్థానికంగా ఉండే సమస్యలు ఎక్కువ ఉన్నాయి. తీర ప్రాంతం ఉంది, తీర ప్రాంతంలో విపరీతంగా పవర్ సంబంధించి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి.